హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఉల్లిపాయ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం దీన్ని దోశల్లోకి, ఇడ్లీలోకి, అలానే రైస్లో కూడా తీసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది, స్పైసీగా చాలా బాగుంటుందండి. చూడండి పచ్చడి అనేది ఎలా ఉందో, చాలా చాలా బాగుంటుంది. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ని ఫాలో అవ్వండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోండి. దీంట్లోకి కొంచెమే కొంచెం మెంతులు వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఎక్కువ వేసుకున్నారంటే కనుక చేదైపోతుంది మనకి పచ్చడి అనేది. తర్వాత దీంట్లోనే కొంచెము తాలింపు గింజలు, అలానే కొంచెము జీలకర్ర, తర్వాత ఇంకొక కొంచెం ధనియాలు, తర్వాత దీంట్లోకి ఒక 35-40 ఎండుమిర్చిలను వేసుకోండి. మనము ఇదే అనమాట కారం అనేది, పచ్చిమిర్చి అట్లా ఏం వాడట్లే, ఓన్లీ ఎండుమిర్చియే వాడుతున్నాం కాబట్టి ఇదే కారం మనకి సరిపడా చూసుకొని అయితే వేసుకోవాలండి. మీరు అంత స్పైసీనెస్ తిన్నట్లయితే కనుక తగ్గించుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి మనము ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలాగా ఉల్లిపాయలు అన్నింటిని కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 2 టొమాటోస్ని కూడా పీసెస్గా కట్ చేసుకుని అయితే వేసుకోండి. తర్వాత దీంట్లోకి మనకి చింతపండు, ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంటే సరిపోతుందండి. ఇలాగ శుభ్రంగా చింతపండుని కడిగేసి దాంట్లో తొనలు కానీ లేదంటే విత్తనాలు కానీ అట్లా ఏం లేకుండా చూసి అయితే తీసుకోండి. వేసేసుకొని దీంట్లోనే అలానే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సరిపోతే తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ప్రస్తుతానికి కొంచెం అనేది వేసుకుందామండి. ఇవి ఉల్లిపాయలు అనేవి మనకి త్వరగా అయితే మగ్గిపోతాయి అనమాట సాల్ట్ వేసుకోవడం వల్ల. చూడండి మనకి ఆనియన్స్ అనేవి ఈ విధంగా మనకి సాఫ్ట్గా అనేది కుక్ అవ్వాలండి. లేదంటే కనుక పచ్చడి అనేది అంత టేస్టీగా అనిపించదు. బాగా ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. చింతపండు కూడా దీంట్లోనే మగ్గిపోతుందండి. తర్వాత మనము ముందుగా వేయించుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వీటన్నిటిని చల్లారబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ అయితే వీటిని మెత్తగా పొడి అయితే చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి ఉడకబెట్టిన ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, మగ్గపెట్టాం కదా, అవంతా కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం ఇవి ఇక్కడ చూపిస్తున్నట్లుగా కచ్చా పచ్చిగా మిక్సీ అనేది వేసుకొని మరీ మెత్తగా వేసుకోవద్దు. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందామండి. సేమ్ అదే ప్యాన్లో అయితే వేస్తున్నాము. దీంట్లోనే మరొక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెము ఆవాలు, జీలకర్ర, తర్వాత దీంట్లోనే కొంచెం కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇంకొంచెం కరివేపాకు, అలానే 2-3 ఎండుమిర్చిలను కూడా కొంచెం తుంపుకొని వేసుకొని ఈ పచ్చట్లో అయితే వేసేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. దీన్ని నేను రైస్లో కూడా తీసుకున్నాను, మీకు బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. వేడి వేడి అన్నం అనమాట, దాంట్లో నెయ్యి వేస్తున్నా. అలానే ఇడ్లీ కూడా చిన్న హోల్లా పెట్టుకొని నెయ్యి కూడా వేస్తున్నాను. ఇదే పచ్చడితో అండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదే పచ్చడితో నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి మనకి లంచ్లోకి రెండింటికి ఉపయోగపడేలాగా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టేస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎక్కువ పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. నేను కొంచెం ఎక్కువే తింటాను. మా ఇంట్లో అందరూ కూడా కొంచెం ఎక్కువగానే తింటారండి పచ్చడి కానీ అలానే కర్రీస్ కానీ. అలానే వడలు. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి వడ అను అలానే ఇడ్లీ అనమాట, రెండు. ఆ వీడియో కూడా పెడతానండి. వడ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి. రైస్లో కూడా కలుపుకొని చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ ఉండింది పచ్చడి మాత్రం. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే పల్లీ పచ్చడి ఇవి కాకుండా ఇలాగా మనం ఉల్లిపాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఏమి ఇంట్లో మన దగ్గర ఏమి అవైలబుల్ లేవన్నప్పుడు ఉల్లిపాయలతో ఇలా పచ్చడి చేసుకొని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, రైస్లోకి నేను కలుపుకొని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.